Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 16 విడత అలాగే 17 విడతకు సంబంధించి డబుల్ ధమాకానే అయితే, అంటే రెండు విడతల డబ్బులు అనేది కూడా ఒకేసారి రైతుల ఖాతాలో జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఈ రైతులందరి ఖాతాలో కూడా ఇప్పటి వరకే డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. చాలామంది రైతులకైతే ఇంకా డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు. జమ కాని రైతులు కూడా వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, కేంద్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. చాలామందికి అయితే డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు. ప్రస్తుతానికి 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ చేస్తున్నారు. అలాగే 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా త్వరలోనే రైతుల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. చాలామంది అయితే ఎలా చెక్ చేసుకోవాలంటే అర్హుల జాబితాని 16 విడతకు సంబంధించి ఎవరైతే రైతుల ఖాతాలో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా 2000 రూపాయలు జమ అయ్యాయో వారందరినీ కూడా అర్హులుగా 17 విడతకు సంబంధించి ప్రకటించి వారి యొక్క ఖాతాలో పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17 విడత డబ్బులు అనేది కూడా 2000 రూపాయల నుంచి 4000 రూపాయల వరకు అయితే నేరుగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో కూడా జమ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.